ఈ నిరసన క్రమంలో పోలీసు ఉన్నతాధికారులు, ప్రభుత్వం దాదాపుగా ముప్పై తొమ్మిది మందిని సస్పెండ్ చేయడం, అదేవిధంగా పది మందిని డిస్మిస్ చేయడం కూడా చేసింది. అయితే ఒక రేవంత్ రెడ్డి గారే ఎలక్షన్ల సమయంలో ఎక్కడ లేని విధంగా ఏక్ పోలీస్ విధానం తెలంగాణలో తీసుకొస్తాం, పోలీసు కానిస్టేబుళ్ల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది, హృదయ విదారకంగా ఉంది అని చెప్పేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి హోంమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆనాడు పోలీసు శాఖకు, పోలీసు శాఖ సిబ్బందికి మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి తర్వాత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇదే రేవంత్ రెడ్డి ఏక్ పోలీస్ విధానానికి తిలోదకాలు ఇచ్చి మరి తెలంగాణ స్పెషల్ పోలీసు కానిస్టేబుల్ మారుమూల అటవీ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, రకరకాల బందోబస్తులు, అదేవిధంగా రకరకాల సమ్మెల నుండి ప్రభుత్వ ఆస్తులను కాపాడుతూ వాళ్ళ భార్యా పిల్లలను మరి దూరంగా ఉంచైన ఉద్యోగాలు చేసిన పరిస్థితి అందరికీ కూడా తెలుసు. ఇంట్లో ముసలితనంలో ఉన్న తల్లిదండ్రులు, అనారోగ్యంతో ఉన్న తల్లిదండ్రులు, గర్భిణీ స్త్రీలు, వీళ్ళందరినీ కూడా మరి దూరం పెట్టి ప్రజల ధన మాన ప్రాణ రక్షణ కోసమై తెలంగాణ స్పెషల్ పోలీసులు చాలా గొప్పగా పని చేస్తున్నారు, చేసిండ్రు కూడా. అయితే మరి వీళ్లకు పదిహేను రోజులకు నాలుగు రోజుల పర్మిషన్ వచ్చేది, అంటే నెలకు ఎనిమిది రోజుల పర్మిషన్ వచ్చేది, వాళ్ళ కుటుంబాల దగ్గరికి వచ్చే పరిస్థితి ఉండే. అయితే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ ఎనిమిది రోజుల పర్మిషన్ విధానం తీసేసి నెలకు నాలుగు రోజులు ఇస్తామంటే మొట్టమొదట నిరసనకు దిగింది కొంతమంది ఆ కానిస్టేబుల్కు చెందిన కుటుంబాలు. ఆ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా తెలిపితే వాళ్ళ భర్తల మీద సస్పెన్షన్ వేటు వేసిండ్రు ఉన్నతాధికారులు. మళ్ళీ వెంటనే అన్ని పార్టీలు కూడా దాన్ని నిరసిస్తే వెంటనే ఆ సస్పెన్షన్ను వెనక్కి తీసుకున్నారు. మరి ఉన్నతాధికారులు ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి ముఖ్యమంత్రి ఈ కానిస్టేబుల్ అందరినీ తన జూబ్లీ హిల్స్ బంగళాకు పిలిపించుకోవాల్సింది పోయి, లేకపోతే సెక్రటరియట్లో తన అధికార ఏదైతే ఆఫీస్ ఉన్నదో అక్కడికి పిలిపించుకోవాల్సింది పోయి పూర్తిగా సమస్యను జటిలం చేసే ప్రయత్నం మరి రేవంత్ రెడ్డి గారు చేసింది. దానివల్ల ఒక నల్గొండలో అన్నేపర్తి బెటాలియన్లో మొదలైన నిరసన ప్రతి చోట కూడా కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. అది మామునూరులో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, ములుగులో కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో కావచ్చు. అయితే భార్యలు తల్లిదండ్రులు రోడ్డు మీదకి వస్తే భర్తల మీద యాక్షన్ తీసుకున్నారు. అదేవిధంగా అప్పటి వరకు సరిగ్గా నిర్వహించని దర్బార్ను మరి అప్పుడు కమాండెంట్లు ఆదరాబాదరగా, తర్వాత జిల్లా ఎస్పీలు దర్బార్లు నిర్వహించి వీళ్ళందరి సమస్యలు కూడా తీసుకున్నారు. కానీ ఇరవై ఒకటి తారీఖు నాడు మొదలైన నిరసన ఇరవై ఆరు వరకల్లా దాదాపు ముప్పై తొమ్మిది మందిని సస్పెండ్ చేయడం, అందులో నుంచి ఆరు గంటల తర్వాత ఇరవై ఆరో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ దాంట్లో పది మందిని ఉద్యోగం నుంచి ఎలాంటి ఎంక్వైరీ లేకుండా పది మందిని ఉన్న పలంగా ఉద్యోగం నుంచి తీసేసిండ్రు. దీనివల్ల ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళందరూ కూడా మరి తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారిని వాళ్ళ సమస్యలు నివేదించుకోవడం కోసం, వాళ్ళ హృదయ విదారకమైన బాధ ఏదైతే ఉందో చంటి పిల్లల్ని ఎత్తుకొని రకరకాల ప్రాంతాల నుంచి ఈరోజు వాళ్ళందరూ కూడా మరి తెలంగాణ భవన్కు రావడం జరిగింది. నేను వాళ్ళు తప్పు చేసిండ్రా తప్పు చేయలేదా అనేది ఇక్కడ నేను ప్రస్తావించడం లేదు. కానీ పోలీసు డిపార్ట్మెంట్ తప్పకుండా మరి డిసిప్లిన్ ఉండాల్సిన డిపార్ట్మెంటు, యూనిఫామ్ ఉండాల్సిన డిపార్ట్మెంటు, మిగతా డిపార్ట్మెంట్ కన్నా ఈ డిపార్ట్మెంటు విభిన్నంగా పనిచేస్తుందన్నది అందరికీ తెలుసు. కానీ ఇందులో నేను పోలీసు ఉన్నతాధికారులకు, ప్రత్యేకించి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆయన్నే హోంమంత్రి కాబట్టి, అదేవిధంగా డీజీపీ గారికి మళ్ళొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దీంట్లో మానవతా దృక్పథంతో దయచేసి వివరించండి. వీళ్ళెవరు కూడా ఆ ఇరవై ఒకటి అక్టోబర్ నాడు సమ్మె జరిగేంత వరకు కూడా వీళ్ళ మీద ఎవ్వరి మీద కూడా ఛార్జ్ మెమోలు లేవు. వీళ్ళు ఎవరు కూడా ఏ పనిష్మెంట్ తీసుకోలేదు. వీళ్ళెవరు కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వై డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ ఫేస్ చేయలేదు. వీళ్ళెవరి మీద కూడా క్రిమినల్ కేసులు లేవు, మొట్టమొదటి. రెండవది, వీళ్ళు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఏవైతే వాళ్ళ కుటుంబ సభ్యులు నిరసనలు చేసిండ్రో వీళ్ళు వీళ్ళెవరు కూడా రోడ్ల మీదకి వచ్చి పోలీసు ఆస్తులను ధ్వంసం చేయడం కానీ, లేకపోతే కమాండెంట్లను దుర్భాషలాడడం కానీ, లేకపోతే పోలీసు ఉన్నతాధికారులను దుర్భాషలాడడం కానీ అవన్నీ వీళ్ళెవరు చేయలేదు. అంటే ప్రజల ఆస్తులకు కానీ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండానే శాంతియుతంగా వీళ్ళందరూ వాళ్ళ బాధలు చెప్పుకునే ప్రయత్నం చేసిండ్రు. మీరు ముప్పై తొమ్మిది మందిని డిసిప్లిన్ కోసం సస్పెండ్ చేసిండ్రా లేకపోతే దేనికోసం చేసిండ్రా అనేది మీ విఘ్నతకు వదిలేస్తున్నా. కానీ వీళ్ళ ట్రాక్ రికార్డు దయచేసి చూడండి, వీళ్ళ కుటుంబాల పరిస్థితి చూడండి.
నిజానికి ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కేసీఆర్ గారు దాదాపుగా యాభై వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. అంటే యాభై వేల కుటుంబాలకు ఉపాధి కల్పించిండ్రు. యాభై వేలు వీళ్ళు ఆగర్భ శ్రీమంతులు కాదు. రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచించండి, వీళ్ళెవరు ఆగర్భ శ్రీమంతులు కాదు. వాళ్ళు ఒక్కరోజు కూడా మిమ్మల్ని దుర్భాషలాడడం కానీ, లేకపోతే మీ మంత్రులను దుర్భాషలాడడం కానీ, లేకపోతే మీ ఉన్నతాధికారులు దుర్భాషలాడడం కానీ చేయలేదు. వాళ్ళ బాధ చెప్పుకోవడానికి వచ్చిండ్రు. వాళ్ళ బాధ చెప్పుకొని వాళ్ళ భార్యలు వచ్చిండ్రు అంతే తప్ప వాళ్ళు రాలేదు. వాళ్ళు ఒకవేళ లోపల ఏమన్నా చేసినా యూనిఫామ్ వేసుకొని వాళ్ళ ఆఫీసర్లకు పోయి చెప్పుకున్నారు మీరు ఇచ్చిన దర్బార్లలో తప్ప, వాళ్ళెవ్వరు కూడా మరి తుపాకులను ధ్వంసం చేయడం కానీ, లేకపోతే పోలీసు వాహనాలను ధ్వంసం చేయడం కానీ, ప్రజలకు అసౌకర్యం కలిగించడం కానీ, బస్సులను దగ్ధం కానీ చేయలేదు. అయినా వాళ్ళు కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు, అయ్యో మరి మేము ఇంత కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నాం, ఇవాళ మా భార్య పిల్లలందరూ రోడ్డు మీదకి వచ్చిండ్రు, మా భర్తలు ఇవాళ రోడ్డు మీద ఉన్నారు, మేము ఏం చేసుకోలేని పరిస్థితి, చాలామంది ఇళ్లల్లో చాలా ఊర్లలో మాకు ఈ విధంగా అయిందని కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు వాళ్ళందరూ ఉన్నారు. మేము మళ్ళొకసారి మానవతా దృక్పథంతో మీరు వ్యవహరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇలా పది మంది ఉద్యోగాలు పోయినాయి అంటే పది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మీరు సస్పెండ్ చేసిన కానిస్టేబుళ్లకు, డిస్మిస్ చేసిన కానిస్టేబుళ్లకు గుణాత్మకమైన మార్పు, గుణాత్మకమైన తేడా ఏమీ లేదు. కానీ మీరు ర్యాండమ్గా ఒక పది మందిని ఏరి ఆ పది మందిని మరి డిస్మిస్ చేసినట్టుగా మేము వాళ్ళందరితో మాట్లాడితే మాకు అర్థమైంది. మరి వాళ్ళు కమాండెంట్ దగ్గరికి పోయినరు, అడిషనల్ డీజీ బెటాలియన్ గారి దగ్గరికి పోయినరు, డీజీపీ గారి దగ్గరికి పోయినరు, ఎక్కడ పోయినా కూడా వాళ్లకు మరి న్యాయం జరగలేదు. అదేవిధంగా వాళ్ళు పోని మినిస్టర్ అంటూ లేడు, ఈ కుటుంబాలన్నీ కూడా మినిస్టర్ల దగ్గర కూడా పోయినాయి. అందరూ మినిస్టర్లు కూడా బీఆర్ఎస్ దీన్ని వెనుకొండి నడిపించింది అంటున్నారు, అంతే తప్ప ఈ సమస్యను పరిష్కారం చేసే ప్రయత్నం చేయలేదు. మరి మినిస్టర్లు, కాంగ్రెస్ నాయకులకు నేను అందరికీ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా బీఆర్ఎస్ పార్టీ సమయంలోనే పోలీసు శాఖకు ఏడు వందల కోట్లు ఒక వారంలోనే కేసీఆర్ గారు రిలీజ్ చేసిండ్రు. దయచేసి గుర్తుపెట్టుకోండి. తెలంగాణ భవన్ ఎన్నుకున్న ఈరోజు దేశానికే తలమానికమైన కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి కూడా వచ్చి ఇక్కడనే మీటింగ్లు పెడుతున్నారు కదా, ఆ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ కూడా కేసీఆర్ గారే కట్టించిండ్రు. దేశంలో ఎన్నడూ లేని విధంగా యాభై వేల పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇప్పించింది కేసీఆర్ గారే. ఇప్పుడు మీరు తిరుగుతున్న టయోటా ఫార్చ్యూనర్ వెహికల్ కానీ, టయోటా క్రిస్టా కానీ, టయోటా ఇన్నోవా పెట్రోల్ వాహనాలు కానీ ఇవన్నీ కూడా కేసీఆర్ గారి టైంలోనే వచ్చినాయి. ఇలా పోలీస్ స్టేషన్లు అత్యంత అధునాతనమైన పోలీస్ స్టేషన్లో I S O two thousand one certification ఉన్న పోలీస్ స్టేషన్లు కానీ, ఎనిమిది కమిషనరేట్లు కానీ తెలంగాణలో కేసీఆర్ గారి టైంలోనే వచ్చినాయి. మాకు ఈ కానిస్టేబుల్లను ముందర పెట్టి వాళ్ళ ద్వారా రాజకీయాలు చేయాలన్న కుళ్ళు కుతంత్రాలు మాకు లేవు. దయచేసి గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ నాయకులారా, రేవంత్ రెడ్డి గారు.
ktr గారు సిరిసిల్ల పోతుంటే పాపం ఒక మాజీ మంత్రి గారు వచ్చారు, ఆ ప్రాంత ఎమ్మెల్యే వచ్చినా నీ మహిళలందరూ పోయి ఆయన వాళ్ళ గోడు ఆయనకు వినిపించుకున్నారు. మరి ప్రజాప్రతినిధులుగా ktr గారైనా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎమ్మెల్సీ అయినా వీళ్ళ గోడు వినాలి, అదే కదా రెస్పాన్సిబిలిటీ ప్రజాప్రతినిధి. సో అందుకొరకు దయచేసి వీళ్ళ వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉందని మీకు చేత వీళ్ళకు న్యాయం చేయడం చేతకాక, వీళ్ళకు న్యాయం చేయడం ఇష్టం లేక, మళ్ళీ వీళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం ఇష్టం లేక బీఆర్ఎస్ పార్టీ మీద దుమ్మెత్తే ప్రయత్నం చేయకండి. మేము మళ్ళొకసారి శాంతియుతంగానే రాజ్యాంగబద్ధంగానే మీరు ఏ ఆర్టికల్ మూడు వందల పదకొండు ప్రకారం అయితే మరి చేసినరో, ఏ మరి section twenty five Telangana code of conduct rules ప్రకారం చేసిండ్రో ఆ రూల్స్ను మళ్ళొకసారి ఎగ్జామిన్ చేసి వీళ్ళందరినీ కూడా జాబుల్లోకి తీసుకునే ప్రయత్నం చేయండి. వాళ్ళు కూడా బాధపడుతున్నారు, ఇట్లా ఈ విధమైన పరిస్థితి వచ్చినందుకు వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు. మేము మళ్ళొకసారి చెప్తున్నాం, ఇది డిసిప్లిన్ డిపార్ట్మెంట్, డిసిప్లిన్ డిపార్ట్మెంట్లో, యూనిఫామ్ డిసిప్లిన్ డిపార్ట్మెంట్లో, రెజిమెంటెడ్ డిపార్ట్మెంట్లో, క్రమశిక్షణకు మారుపేరైన డిపార్ట్మెంట్లో ఇలాంటివి జరగడం దురదృష్టకరం. కానీ అట్లని ఈ పది కుటుంబాలను రోడ్డు మీద పడేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మీరందరూ కూడా రీఇన్స్టేట్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళ మీద ఎక్కడ కూడా క్రిమినల్ కేసులు కూడా బుక్ కాలేదు. చాలామంది గర్భిణీ స్త్రీలు మరి రోడ్ల మీదకి వస్తుంటే మేము తాళలేక వాళ్ళందరికీ సంఘీభావం ప్రజాస్వామ్యబద్ధంగా మా తెలంగాణ భవన్ నుంచే తెలిపినాం తప్ప మేము వచ్చి రోడ్లు బ్లాక్ చేయడం కానీ, లేకపోతే మేము వచ్చి బస్సులు దగ్ధం చేయడం కానీ చేయలేదు. రేవంత్ రెడ్డి గారు ప్రతి దాన్ని కూడా రాజకీయ కోణంలో చూడకండి. మీరే హోంమంత్రి, మీరే డీజీపీ గారికి చెప్పి వీళ్ళందరినీ కూడా రీఇన్స్టేట్ అయ్యే విధంగా దయచేసి మరి ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ktr గారి ఆదేశాల మేరకు తప్పకుండా ఈ కుటుంబాలందరికీ కూడా మేము అండగా ఉంటాం. వాళ్ళు చేసే ఈ న్యాయబద్ధమైన రాజ్యాంగబద్ధమైన పోరాటంలో చివరి వరకు కూడా వాళ్ళకు అండగా ఉంటాం. ఈ కుటుంబాలకు మాత్రమే కాదు, తెలంగాణలో ఏ ఉద్యోగికి అన్యాయం జరిగినా, ఏ ఉద్యోగికి జీతం రాకపోయినా, ఏ ఉద్యోగి అక్రమంగా సస్పెండ్ అయినా, ఏ ఉద్యోగి కూడా ప్రమోషన్లలో ఇబ్బంది అయినా కూడా దయచేసి మీరు తెలంగాణ భవన్కు రండి. అక్కడ మీరు ప్రజా ఏమంటారు ప్రజా వాణి పేరుతోని ప్రజాభవన్లో వీళ్ళకు న్యాయం జరగడం లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. అందుకొరకు ప్రజాభవన్లో న్యాయం జరిగినప్పుడు తెలంగాణ భవన్కు రండి. ఇప్పటికే వేలాది మంది ప్రతిరోజు కూడా తెలంగాణ భవన్కి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు వీళ్ళందరూ వచ్చారు. తప్పకుండా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసేంత వరకు కూడా మేము నిద్రపోమని చెప్తూ మరొకసారి వీళ్ళందరినీ కూడా మానవతా దృక్పథంతో ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పేసి డీజీపీ గారిని, హోంమంత్రి గారిని కోరుకుంటూ మరొకసారి.